మళ్ళీ ఎపుడూ పడకమ్మా ఈ బాధల బారిన పడకమ్మా ఈ పడటాలు పడకలూ నీకెందుకమ్మా లేనిపోని శ్రమా చేత ముద్దలు నీకు తినిపించే భాగ్యం నాకిచ్చేందుకోసమా నీ చేయి పట్టి నడకలు నేర్చిన నేను నీకు మళ్ళీ నడకలు నేర్పడమా అది వినడానికి బాగుందేమో కానీ నాకైతే నచ్చట్లేదు మళ్ళీ పడకమ్మా చిన్నప్పుడు నే మారాం చేస్తూ అటు ఇటుగా పరిగెడుతూ ఉంటే నన్ను గారాం చేస్తూ ఒడిపట్టగా పరిగెట్టావు నా వెంటే మళ్ళీ మారాం చేస్తా ఏదీ నన్ను పట్టుకో చూద్దాం తిరుగాడే నిన్ను చూడాలని ఉంది పద అలా చేద్దాం.